Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం నియోజకవర్గంలో అవినీతి అక్రమాలను అరికడుతూ అభివృద్ధి కార్యక్రమాలు చేపడతానని ధర్మవరం ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి వై సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. ఆయన ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా నియమితులైన తర్వాత మొట్టమొదటిసారి ధర్మవరం నియోజకవర్గంలో పర్యటించారు. మొదట ధర్మవరం నియోజకవర్గం బత్తలపల్లి మండలంలోని సంజీవపురం వద్ద నుంచి ధర్మవరం పట్టణం వరకు పెద్ద ఎత్తున ర్యాలీగా వచ్చిన ఆయన అనంతరం ధర్మవరం పట్టణంలోని ఎన్టీఆర్ కూడలి యందు ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మాట్లాడారు.
సంకల్పం నేను నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. దైవ సంకల్పం, దైవేచ్ఛతోనే నేను ఇవాళ ధర్మవరం మీ ముందర అందరి ముందు ఓటర్ సమాజాల ముందు తలవంచి నిల్చున్నాను. ఏ దైవ సంకల్పంతో నేను ఇక్కడికి వచ్చానో, ఏ సమస్యల్ని ఇక్కడ చూస్తున్నానో, ఏ అరాచకం గురించి ప్రజలు మాట్లాడుకుంటున్నారో, ఎటువంటి కబ్జా రాజకీయం ఈ ధర్మవరంలో నడుస్తుందో, ఎటువంటి రాక్షస రాజకీయం గత 5 సంవత్సరాలుగా నడుస్తుందో ప్రతి దానికి లెక్క చెప్పడానికే మీ సోదరుడిగా సత్యకుమార్ చేస్తాడని మీ అందరి ముందు ఆ పాండురంగ స్వామి దేవుడి సాక్షిగా ఈ పోరాటంలో నా వెంట నా సోదరుడు పరిటాల శ్రీరామ్ ఉంటాడు, నా పార్టీ జనతా పార్టీ కార్యకర్తలు ఉంటారు, నా పార్టీ నాయకుడు వరదాపురం సూర్య కూడా ఉంటాడు, జన సైనికుడైన చిలక మధుసూదన్ రెడ్డి గారు కూడా ఉంటారు. నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ దాకా ఆ పార్టీకి సంబంధించిన ప్రతి కార్యకర్త ఉంటాడు. విశ్వాసం నాకుంది. అవునా కాదా? మిత్రులారా, ఎటువంటి రాక్షస రాజకీయం, నేను రాయలసీమ బిడ్డనే, నేను రాయలసీమ వాడిని, ఇటువంటి అరాచకం నేను వినలేదు. కానీ అరాచకవాదులకి వాళ్ళ భాషలో ఖచ్చితంగా బుద్ధి చెప్తా.
మొన్న మధ్య నాకు పెద్ద మనిషి ఫోన్ చేశాడు, సత్యకుమార్ ధర్మవరం పోతున్నావు కదా అన్నాడు. అంటే అవునండి వెళ్తున్నాను ఇట్లా అని. అక్కడ పాపం ఎమ్మెల్యేకు యాక్టివ్గా ఉంటాడు కదా, ఏదో ధర్మవరం చేస్తుంటాడు, గుడ్ మార్నింగ్ ధర్మవరం అని. అంటే సత్యకుమార్ గుడ్ మార్నింగ్ ధర్మవరం అని చేస్తుంటాడు. ఆయన ధర్మవరం గుడ్ మార్నింగ్ అని చేసి అక్కడ సమస్యలు ఏమీ తీర్చడు, ప్రజల గురించి పట్టించుకోడు. కానీ ఉదయం లేచినప్పటి నుంచి ధర్మవరం వీధుల వెంట తిరుగుతూ ఎక్కడ ఖాళీ స్థలం ఉందో, ఎక్కడ ప్రభుత్వ స్థలం ఉందో చూసుకుంటాడు అన్నాడు. ఇది కాదని అక్కడ కాదని వెంచర్లు వేస్తుంటాడు. ప్రభుత్వ స్థలం అయితే వెంచర్లు వేస్తాడు, ప్రైవేటు స్థలం అయితే కబ్జా చేసుకుంటాడు. ప్రజలు కష్టార్జితంతో సంపాదించుకున్న భూమి రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే కూడా కమిషన్ తీసుకుంటాడు. ఏజెంట్ దగ్గర ఎంత కమిషన్ తీసుకోవాలో, ఏ చేనేతని ఇబ్బంది పెట్టాలో ఆలోచిస్తుంటాడయ్యా అని. ఇప్పుడు నేను అనుకున్నా సార్ అవునా అని, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుస్తా అని ముందే తెలుసుకొని వచ్చా. భూములు కబ్జా మాత్రమే కాదు, మా ఇక్కడ ఉన్న కోటిరెడ్డి కొండలను చెరువులను కూడా కబ్జా చేసుకుంటున్నాడు. కబరిస్తాన్లోని శ్మశానాలను కూడా కబ్జా చేసుకుంటున్నాడు.
సింహం నువ్వు ఈసారి రాళ్ళవి.
ఇంకా కొత్త విషయం ఏంటంటే, ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి ఉంటే కేంద్రం నుంచి నిధులు ఇస్తుంటే నేషనల్ హెల్త్ మిషన్ కింద ఆ నిధులు పెట్టి దాన్ని అభివృద్ధి చేయకుండా అలాగే పెడుతున్నాడు.
బాబా.
ఎందుకంటే ఆసుపత్రి మూతపడితే దాన్ని కూడా కబ్జా చేస్తున్నాం, దాన్ని కూడా కబ్జా చేస్తున్నామని చూస్తున్నాం. కమిషన్ కేబుల్ టీవీలో కమిషన్, మీ సొంత భూమి అమ్ముకోవాలన్నా కొనాలన్నా కమిషన్, మీరు కొత్త ఇల్లు కట్టాలన్నా లేదంటే రిపేర్ చేసుకోవాలన్నా కమిషన్, మొత్తం కమిషన్ లో సామ్రాట్గా ఈ కేటిరెడ్డి ఇంకా కమిషన్ రెడ్డి తయారయ్యాడు. ఈ కమిషన్ దందా మూయించే పని జూన్ 4 నేను జూన్ 4 ఖచ్చితంగా వాళ్ళ కమిషన్ల దందా పూర్తి చేస్తానని ఈ వేదిక మీద ఉన్న నాయకులు సాక్షి. మిత్రులారా, ఇతని గురించి మనం ఎక్కువ మాట్లాడుకోని అవసరం లేదు. ఇతను మనకు శత్రువే కాదు. ఇటువంటి అవినీతి పరులకి, ఇటువంటి కబ్జాదారులకి, ఇటువంటి దగాకోరులకి మనం పెద్దగా పట్టించుకోని అవసరం లేదు. నాకు ఈ ధర్మవరం ప్రజల మీద, ఈ చేనేతల మీద నమ్మకం, బోయ సోదరుల మీద నమ్మకం ఉంది. నేను ఇప్పుడు ఒక సంకల్పం గురించి మాట్లాడాను. మొదటి సమావేశంలోనే, మొదటి సభలోనే సంకల్పాలు ఏం చేస్తానో చెప్పను నేను. కానీ నేను ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నాకు నా పార్టీలో ఉన్న స్థాయి దృష్ట్యా నేను మాటల మనిషిని కాదు, చేతల మనిషి. చేనేతన్న సమస్యలు చాలా విస్తృత తమ్ముడు చెప్పారు, ఫణికుమార్ గారు చెప్పారు, సుధాకర్ గారు చెప్పారు, నా పార్టీ నాయకులు చెప్పారు. జయశ్రీ గారు నిన్న వచ్చి వివరంగా వివరించారు. చేనేతన్న ప్రతి సమస్య, ప్రతి ఇబ్బంది, ప్రతి దాన్ని తీర్చే పని ఆ చెన్నకేశవ స్వామి సాక్షిగా చేస్తానని నేను చెప్తున్నా. ఏ లక్ష్యం కోసం మందకృష్ణ మాదిగన్న పోరాడుతున్నాడో ఈ ధర్మవరంలో ఉంటున్న మొత్తం మాదిగ సోదరుల సాక్షిగా చెప్తున్నా, వర్గీకరణ సాధించి తీరుతా.
చూడాల్సిన తీరుతాం, అందరికీ సమాన అవకాశాలు కల్పి తీరుతామని మాత్రం ఈ సందర్భంగా మిత్రులారా ఒక్కసారి అవకాశం ఇవ్వాల్సి మనం వీటి గురించి మాట్లాడనవసరం. ఇవాళ ఇతను వదిలేయండి. రాష్ట్రంలో 5 సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి మన అందరి మధ్యకు వచ్చి తల మీద చేయిలు పెట్టి బుక్కులు నమ్మితే రకరకాల మాటలు చెప్పాడు. చెప్పాడా లేదా? తర్వాత మనం అందరు నమ్మి పాపం గొర్రెల్లాగా నమ్మి ఇచ్చాము. అయిపోయిన తర్వాత మన గొంతు కషాయలాగా కోసాడు. 5 సంవత్సరాల్లో ఇచ్చిన ఒక్క మాట నెరవేర్చలే. ఒక్క మాట, దానికి ఒకటే ఒక ఉదాహరణ. 5 సంవత్సరాల క్రితం మన అందరి మధ్య పాదయాత్ర చేసిన వ్యక్తి 5 సంవత్సరాల్లో ఒక్క రోజన్నా ఒక్క రోజు మన మధ్యకు వచ్చాడా? ఒక్క రోజన్నా వచ్చాడా? మీటింగ్లకు సమావేశాలకు కూడా పరదాల చాటున బ్యారికేడ్ల మాటున తిరుగుతున్నాడంటే 5 సంవత్సరాల్లో నువ్వు ఇచ్చిన ఒక్క హామీ నెరవేర్చలేదనడానికి ఇంతకన్నా ఏ ఉదాహరణ కావాలి? ఇంతకన్నా ఏం ఉదాహరణ కావాలి? నువ్వు జలయజ్ఞం అన్నావు, మన ధర్మవరంలో చేలు ఎండిపోతున్నాయి, నీరు అందడంలా, ఉన్న చెరువులు కబ్జా చేసుకుని నీరు పంపడంలో వేరే విషయం. ఒక్క ఎకరా కన్నా సాగునీరు ఇచ్చారా? 4 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి ధర్మవరంలో నీళ్లు వస్తున్నాయని చెప్తున్నారు. తాగడానికి కూడా నీళ్ళు ఇవ్వని ముఖ్యమంత్రి, దాని గురించి పోరాటం చేయని ఎమ్మెల్యేలు మన ప్రాంతంలో ఉండడం మన దౌర్భాగ్యమా కాదా? ఇంతమంది యువత ఉన్నారు, జాబ్ క్యాలెండర్ అన్నారు, వస్తానే ఇన్ని లక్షల క్యాలెండర్ జాబులు, ఇన్ని లక్షల జాబులు అన్నారు. ఒకరికన్నా జాబులు వచ్చాయా? డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిందా? మన జీవితాల్లో వెలుగులు నిండాయా? చదువుకున్న యువత ఇవాళ వలసలు పోవాల్సి వస్తుంది. ఈ పరిస్థితులు అన్ని మారుస్తాం, ప్రతి పరిస్థితిని మారుస్తాం, పరిశ్రమలు తీసుకొస్తాం, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాం, నాణ్యమైన విద్య, మెరుగైన వైద్యం ఈ ప్రాంతానికి కల్పిస్తాం. ప్రతి వర్గానికి ఆదుకునే ప్రయత్నం నేను రాబోయే రోజుల్లో నా ప్రణాళిక ఏముందో మీ ముందుంచి మీ అందరితో కలిసిన తర్వాత మీతో మాట్లాడే నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. 5 సంవత్సరాల్లో ఈ ముఖ్యమంత్రి అన్ని రంగాలకి, గతంలో చంద్రబాబు నాయుడు గారి సమయంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నుంచి రాయితీలు వచ్చేవి, బిందు సేద్యం చేసుకోవడానికి రాయితీలు వచ్చేవి. ఇప్పుడు ఎక్కడన్నా వస్తున్నాయా? ట్రాక్టర్ కొనడానికి 50% సబ్సిడీ వచ్చేది, ఇప్పుడు వస్తుందా? ఆ డబ్బులు కూడా మింగేస్తారు. రైతన్నను వదిలేస్తుంది. జలయజ్ఞమాన్ని ఒక చుక్క సాగునీరు ఇవ్వకపోతే, పేదలకు తాగునీరు ఇవ్వకపోతే, మహిళలకు 45 సంవత్సరాలు అయితే పెన్షన్ ఇస్తా అన్నాడు, అక్క చెల్లెలకు 45 సంవత్సరాలు పెన్షన్లు వస్తున్నాయా? ఏది నెరవేర్చకపోతే నరేంద్ర మోడీ గారి పేదల కోసం 25 లక్షల ఇళ్ళని ఇస్తే ఇప్పటిదాకా మీరు కట్టింది, చంద్రబాబు నాయుడు గారు కట్టింది 5 లక్షలు అయితే మీరు కట్టింది 1.5 లక్ష. 5 సంవత్సరాల్లో 1.5 లక్ష, ఒక్కొక్క ఇంటికి 1,80,000 కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తాయి. అంతెందుకు, ఈ ధర్మవరానికి 17,800 ఇళ్ళని పేదల కోసం మోడీ గారి ప్రభుత్వం కేవలం ధర్మవరం పట్టణానికే ఇస్తే ఇప్పటిదాకా పూర్తి చేసింది కేవలం 3,000 ఇల్లు. 3,000 ఇల్లు. అదే సమయంలో ఆ ముఖ్యమంత్రి గారేమో తాడేపల్లిగూడెం నుంచి, ఇడుపులపాయ దగ్గర నుంచి, లోటస్ పాండ్ దగ్గర నుంచి, లేకపోతే రిషికొండ దాకా ప్రతి చోట ఇంద్రభవనాన్ని నిర్మించుకుంటారు. అటువంటి యథా రాజా తదా శిష్య దృష్టిలో ఇక్కడ ఉంటున్న ఎమ్మెల్యే కూడా కబ్జా చేసుకుని కబ్జా చేసుకొని రోడ్డు షికార్లు చేసుకోవడానికి బాగుంది. కానీ పేదలకు మాత్రం ఇల్లు నిర్మి ఇవ్వాలనే ఆలోచన వాళ్ళకి లేదు. సోదరుడు లేడు, మీ ఒకే ఒక సోదరుడు ఉన్నాడు. అన్న తండ్రి తమ్ముడు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.